గారు కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మరి ఈరోజు వాక్యోపదేశం చెప్పడానికి మరి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఆయన అలాగే ఉన్నారు. కొన్ని వేల మంది సేవకులు తయారు చేశారు. సేవకులు తయారు చేశారు, సంఘస్థులు కాదు. వేల మంది అంటే సంఘస్థులు లక్షల మంది. విలియమ్స్ అయ్య గారు మన మధ్య ఉండడం చాలా సంతోషకరమైన విషయం. వారిని స్టేజ్ మీద ఆహ్వానించుండగా ఆశాబాయి గారు కూడా రండి. పిఠాపురంలో పరిచయం చేస్తున్న ఆశాబాయి గారు. హోటల్ ఆపొద్దు, మీరే సంగీత ధ్వనులు, అసలు ఆపొద్దు. ఒక పెద్ద కొడుకు కూడా తీసుకెళ్ళండి. ఈ సమయంలో ఇంక లేట్ చేయను
అనుకుంటున్నాడు. మీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసుకుని అంటే ఆ రోజు ఆయన ఆ ఇన్స్టిట్యూట్లో మాకు ఉద్యోగం చేసుకుంటూ పని కల్పించడానికి, పని కల్పించి ఉద్యోగం చేసుకుంటున్నా కానీ మాకు సర్టిఫికేట్ చేతిలో పెట్టారు. ఆ సర్టిఫికేట్ తోటి చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళాం. ఈరోజు నేను సేవకు రావడానికి కారణం చాలా కారణాలు ఉన్నాయి. సేవలకు ప్రోత్సహించింది ఒకరు, ఆర్థికంగా ప్రోత్సహించింది ఒకరు, ఆత్మీయంగా ప్రోత్సహించింది, ఇలా ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్కరితోటి అంచెలంచెలుగా ఈరోజు ఈ స్థితికి నేను రావడం జరిగింది. మరి అశోక్ అయితే ఒక షెడ్ పెట్టుకున్న ఒక మంచి ఒక కారు మెకానిక్గా తను తన జీవితాన్ని నడిపించుకుంటున్నాడు. నేను ఈరోజు సేవ చేస్తున్నాను. మరి ఈ సమయంలో మరి తన యొక్క సతీమణితోటి అయ్యగారికి బొకే ఇవ్వాలని నేను మనవి చేస్తూ, మరి విలియమ్స్ అయ్యగారికి ఈ యొక్క బొకేని నేను మరి చేతుల మీద అప్పగిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం విలియమ్స్ అయ్య గారికి. అంత మాత్రమే కాదు, మరి గాస్పల్ ఆర్మీ టీంలో ఒక మంచి ప్రార్థన పరులుగా సాగుతున్న మరి సిస్టర్ సహోదరి త్రేజ గారు వచ్చి మరి స్టీఫెన్ ఆనంద్ గారికి బొకే ఇవ్వాలని మనం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ కూడా. గట్టిగా చప్పట్లు కొడదామండి అందరూ కూడా. ఈ సమయాన్ని మళ్ళీ అధ్యక్షుడి గారికి అప్పచెప్పేస్తున్నాను. Thank you sir.
చాలా సంతోషం అండి. ఇంత వర్షం వచ్చినా కార్యాలు మాత్రం ఆగుతుంది.
దేవుని యొక్క కృపను బట్టి మీ అందరికీ కూడా మరి ఈ యొక్క 2024 సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద నేటి సభలో దేవుని వాక్యాన్ని అందించడానికి విచ్చేసిన దైవజనులు విలియమ్స్ అయ్య గారికి, అలాగనే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మనల్ని అందరినీ కూడా ఆహ్వానించి క్రిస్మస్ యొక్క ఆనందాన్ని మనతో పాటు పంచుకోవడానికి మరి మనల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసిన రాజేష్ ఇమాన్యుయల్ గారు, పాస్టర్ రాజేష్ ఇమాన్యుయల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న సేవకులందరికీ కూడా ప్రభు పేరట నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మన యొక్క దేవుడు ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలతను కలుగజేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను భావిస్తున్నది ఎక్కువ ఈ వాతావరణం గురించి కూడా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. నేను భావించింది ఏంటంటే మరి వాళ్ళు యేసుప్రభు పుట్టినప్పుడే వాళ్ళందరికీ చలేసి ఉంటుంది. ఇక్కడ చలే కాదు, వర్షంలో కూడా ఉన్నాం మనం, అంతకంటే ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అలాంటి ధన్యులుగా ఉన్న మనం దేవుని యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడం అన్నది చాలా సంతోషం. ఏది ఏమైనా వాతావరణం దేవుని యొక్క చేతిలో ఉంది. వాతావరణం దేవుని యొక్క చేతిలో ఉంది కాబట్టి దేవుని యొక్క అనుమతికి మనం అందరం కూడా తల వంచాలి. ప్రియులారా, క్లుప్తంగా ఒక మాట నేను జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తాను. మరి రాజేష్ ఇమాన్యుయల్ గారు చాలా ఆత్మీయులు, మరి వారిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. అలాగే వారి స్నేహితులుగా ఉన్న అశోక్ గారు కూడా మరి దేవుడు వారికి ఇచ్చిన యొక్క తలాంతులను బట్టి మరి ఒకవేళ మంచి డ్రైవర్గా ఉన్నారు, మెకానిక్గా ఉన్నారు. ఏది ఏమైనా అన్నిటికంటే ఉన్నతమైన స్థితి దేవుడు రాజేష్ గారికి అనుగ్రహించారు. మరి రాజేష్ గారు మాకు ఎలాగ పరిచయం అంటే మా ప్రియులు షాలేం గారు ఉన్నారు అక్కడ, రాజేష్ గారి యొక్క వైఫ్ అన్నయ్య, మరి వారి ద్వారా మేము వీరు వీళ్ళందరూ కూడా కలవడం జరిగింది. మరి వీరి యొక్క షాలేం గారి యొక్క సొంత స్థలాన్ని కూడా మేము దర్శించాం. మరి నాటి నుండి కూడా మరి వారితో మంచి సంబంధము, ఆత్మీయమైన సంబంధము కలిగి ఉండడాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. మరి విలియం సాయి గారు మీ అందరికీ తెలుసు. మరి రాజేష్ గారిని ప్రోత్సహించడం కొరకే మరి ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా చూడాలని, మరి వాళ్ళ కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మరి వెనకంజ వేయకుండా ఇక్కడికి రావడం జరిగింది. అందును బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. మరి యొక్క సమావేశం నిర్వహిస్తున్న మరి పిఠాపురం పాస్టర్ గారు బుజ్జిబాబు గారు, వారికి కూడా ప్రభు పేరు నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో కనుక చూస్తే ఒకే ఒక మాట ఇక్కడ మనకందరికీ తెలిసిన వాక్యమే, వింటూ ఉన్నాం. మరి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అనే మాట అక్కడ రాయబడి ఉంది. సర్వ ఉన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. నేను ఒకసారి దీని గురించి ఆలోచించినప్పుడు అదేంటి, యేసుప్రభు పశువుల పాకలో పుట్టాడు కదా, అది ఉన్నతమైన స్థలమా అని భావిస్తే అవును అనే చెప్పాలి మనం.
అవును అని మనం చెప్పగలగాలి. దేవుడు ఎక్కడైతే దీనస్థితి ఉందో, ఎక్కడైతే చిన్న స్థితి ఉందో అక్కడ దేవుడు ఉన్నతమైన స్థితిగా మార్చగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దూత చెప్పిన ఆ యొక్క మాటను బట్టి మనం అందరం వింటే మరి దేవునికి మహిమ అక్కడ రాయబడి ఉంది. ఒకవేళ మన యొక్క జీవితాల్లో కూడా దేవుణ్ణి మహిమపరచగలిగితే ఒకవేళ దీన స్థితి నుండి కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలోకి మార్చగలడు. అందుకే సర్వ ఉన్నతమైన స్థలము అని రాయబడి ఉంది. అంటే ఈ భూమి అంతా కూడా దేవునికి ఉన్నత స్థలమే. ఈ భూమి అంతటా కూడా దేవుడు ఉన్నత స్థలమే. చాలాసార్లు ఈ యొక్క సోషల్ మీడియాలో మనం వింటుంటాం ఏంటంటే పశువుల పాకలో పుట్టాడట, లేకపోతే ఏమంటే పశువుల పాకలో పుట్టాడు కాబట్టి జ్ఞానులు కూడా దేవుని దగ్గరికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ రాజుగారి ఇంటి దగ్గర పుట్టారనుకోండి, ఎవరన్నా వెళ్ళగలమా? ఎవరో అక్కడికి దర్శించలేము. కాబట్టి అలాంటి దీన స్థితిలో ఉన్నప్పుడే దేవుడు మరి జ్ఞానులనైనా దూతలనైనా ఆ యొక్క జన్మ స్థలానికి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పంపినట్లుగా మనం గమనిస్తాం. అంటే అదే మాటలో అదే వాక్యంలో కనుక మనం చూసుకుంటూ వెళ్తే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉన్న వారికి, దేవుడంటే ఇష్టపడే వారికి సమాధానము. అయ్యో అందరికీ లేదా అంటే ఉండకపోవచ్చు, రకరకాల బాధలు, రకరకాల కష్టాలు. కానీ ఎలాంటి స్థితిలో ఉన్నా సంతోషించగలిగి, ఆనందించగలిగి, లేదా శాంతి సమాధానంతో ముందుకు సాగగలిగింది కేవలం దేవుని నమ్ముకున్న విశ్వాసులుగా మనమే. కాబట్టి ప్రియులారా, 2024 సంవత్సరంలో దేవుడు అనేక కార్యక్రమాలు లేదా అనేక సందర్భాల్లో మనల్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు. ఒకవేళ కుటుంబ పరంగా చూస్తే కొన్ని కష్టాలు ఉంటాయి, ఒకవేళ ఆర్థికంగా కష్టాలు ఉంటున్నాయి, ఒకవేళ ఉద్యోగంలో కష్టాలు, రాబడి తక్కువ ఉండొచ్చు, సంతోషం ఉండకపోవచ్చు. కానీ మనందరికీ ఒక గొప్ప విశ్వాసం ఏంటంటే నిత్య జీవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన యొక్క హృదయాలలో పుట్టాడు. ఇంకా ఎవరైనా సరే దేవుడు మన యొక్క హృదయాలలో పుట్టకపోతే, ఒకవేళ ఆ దినాల్లో బెత్లెహేములో మరి పుట్టాడు దేవుడు, కానీ నేడు మన యొక్క హృదయాలలో పుట్టడం అన్నది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సాయంకాల సమయంలో ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవునిలో మన సంతోషము, సమాధానము, ఆయన యొక్క దీవెన ఆశీర్వాదములు పొందుకొని దేవునిలో సాగాలని నేను తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా నా కృతజ్ఞతలు. Thank you.